Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎన్నాళ్లయినా నీకై వేచుంటా పార్ట్ టెన్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. మరీ అలా మూర్ఖంగా మాట్లాడకు, ఎంతైనా కన్న తల్లి కదా అంటుంది ప్రాప్తి. అలాంటి సెంటిమెంట్స్ నీకు ఉంటాయక్క, కానీ నేను అప్పుడే వదిలేశాను వాళ్ళని. నువ్వు కొత్తగా నాకు బాధ్యతలు నేర్పకు అన్నాడు ప్రవీణ్. నేర్పాల్సిన అవసరం నాకు లేదురా. నేను చెప్పినా చెప్పకపోయినా పిన్నిని చూడాల్సిన బాధ్యత నీదే. నువ్వు చూడకపోయినా పర్వాలేదు, నిన్ను సహాయం చేయమని మేము అడగడం లేదు. ఒక్కసారి వచ్చి కనపడిపో, ఆమెకు హ్యాపీగా ఉంటుంది. అదొక్కటే నేను నిన్ను అడుగుతున్నాను అంటుంది ప్రాప్తి. బతుకున్నంతకాలం ఎవరిని హ్యాపీగా ఉండనిచ్చిందని ఆమెకు హ్యాపీనెస్ కావాలి. అప్పుడు నిన్ను నాన్నను బాధ పెట్టింది. నీ గురించి చెప్పనవసరం లేదు. భూదేవి అంత ఓర్పు నీకు ఉందేమో, కానీ నాకు లేదక్కా. నేను ఇప్పట్లో రాలేను. ఆమె కోసం అంటే ఎప్పటికీ రాను. కాబట్టి ఈ టాపిక్ మన మధ్యకు తీకు. అనవసరంగా మన మధ్య ఉన్న ఈ అనుబంధం కూడా ఈ టాపిక్ వచ్చి తెగిపోతుంది. తర్వాత నీ ఇష్టం అన్నాడు ప్రవీణ్. ఓహో, చాలా పెద్దవాడివైపోయావు కదా, అందుకే నన్ను బెదిరిస్తున్నావు. సరే పెట్టే ఫోను అంటుంది కోపంగా ప్రాప్తి. అది కాదే అక్క, నా మాట విను అంటాడు ప్రవీణ్. అవసరం లేదు, చెప్పావు కదా. లాగితే తెగే బంధాలు కూడా నాకు అవసరం లేదు. బంధాలు సెల్ఫీలు తీసుకోవడానికి కాదు, కష్ట సమయంలో ఉంటే సపోర్ట్గా నిలవాలి. ఓకే, ఆ సోది ఇప్పుడెందుకు? నీకు అక్కడ తెల్లవారిందేమో, కానీ నాకు నిద్రొస్తుంది. మళ్ళీ రేపు ఆఫీస్కి వెళ్ళాలి. గుడ్ నైట్ అంటుంది ప్రాప్తి. అమ్మో, ఎప్పుడూ లేనిది మా అక్కకి కోపం వచ్చింది అంటే నాకు నిజంగా భయమేస్తుంది అక్క. ఓకే అక్క, నీ మా మూడు నేను పాడు చెయ్యనులే, పడుకో, నేను మళ్ళీ కాల్ చేస్తా. ఐ లవ్ you అక్క అంటూ కాల్ కట్ చేస్తాడు ప్రవీణ్. ఆశ్చర్యపోయింది ప్రాప్తి. చెప్పగానే కాల్ కట్ చేశాడు, కానీ నా మాట మాత్రం వినడం లేదు. ఇప్పుడు ఎలా? పిన్నేమో వాడిపైన బెంగ పెట్టుకుంది, వాడేమో రానంటున్నాడు. ఏమని చెప్పాలి అని కాసేపు ఆలోచించి చేసేది లేక పడుకునిపోయింది ప్రాప్తి. ఆ రోజు మొత్తం షెడ్యూల్ ఆస్యది ప్రాప్తి రాగానే అప్పగించేసి, అబ్బా గుండెలపైన బరువు తీరినట్టుంది ప్రాప్తి అంటాడు సుధీర్.
ఇప్పుడు నువ్వు మోయాల్సిన గాడిద మూత నేను మొయ్యాలి అనుకుంటుంది మనసులో ప్రాప్తి. సారీ ప్రాప్తి, మనసులో తిట్టుకుంటున్నారా? ప్లీజ్ నాకు మాత్రం శాపనార్థాలు పెట్టకండి, అసలే పెళ్లి కావాల్సిన వాడి అంటాడు షర్ట్ సర్దుకుంటూ సుధీర్. దానికి లైట్గా స్మైల్ ఇచ్చి అదేం లేదు సుధీర్ గారు అంటుంది షెడ్యూల్ చేస్తూ. తను డల్గా ఉండడంతో ఏంటి మూడౌట్లో ఉన్నారు, ఎనీ ప్రాబ్లం అని అడిగాడు. ఈ ఆఫీస్కి వచ్చినప్పటి నుంచి అన్ని ప్రాబ్లమ్సే అండి అంది ఏదో ఆలోచిస్తూ ప్రాప్తి. వాట్ అన్నాడు సుధీర్. నథింగ్ నథింగ్, ఓకే నేను షెడ్యూల్ చూసుకుంటాను అని ఫైల్ తీసుకొని బయటికి వెళ్ళిపోయింది ప్రాప్తి. అలా వెళ్తూ వెళ్తూ చూసుకోకుండా ఒక పర్సన్ని డాష్ ఇచ్చింది. దాంతో ఫైల్ కింద పడిపోయి పేపర్లన్నీ పడిపోయాయి. ఓ సారీ అంటూ నీల్స్పై కూర్చొని పేపర్స్ తీసుకుంటుంది. అతను కూడా పేపర్లు తీసి ఇస్తూ you are so beautiful అన్నాడు. వాట్ అని తలెత్తి చూసింది అతన్ని. అతను కూడా ఆమె కళ్ళల్లోకి చూస్తూ మీరు అందంగా ఉన్నారని మీకు ఎవరైనా చెప్పారా అని అడిగాడు అతను. అతని మాటకు ఆశ్చర్యంగా చూస్తూ ఏంటి అంటుంది ప్రాప్తి. అతను మళ్ళీ రిపీట్ చేశాడు. కాసేపు ఆలోచించి లేదు అంటుంది ప్రాప్తి. అసలు నమ్మకండి, బయట అందరూ అబద్ధాలే చెప్తారు, ఎవరిని నమ్మకండి అనగానే వింతగా చూసింది ప్రాప్తి. బట్ మీరు చాలా అందంగా ఉన్నారు, నేను మాత్రం నిజమే చెప్తాను అంటూ పైకి లేచాడు. అతనితో పాటు పైకి లేచిన ప్రాప్తి చిన్నగా స్మైల్ చేసి పేపర్స్ తీసుకొని ముందుకు వెళ్ళిపోయింది. అతను ఫ్లర్ట్ చేస్తున్నాడని ఆమెకు అర్థమైంది. హలో, thanks చెప్పలేదు, పేరు చెప్పలేదు, అట్లీస్ట్ ఫోన్ నెంబర్ అయినా ఇవ్వొచ్చు కదా అరిచాడు అతను వెనక నుంచి. రేయ్ అషు, రాగానే మొదలు పెట్టేశావా అన్నాడు సుధీర్. అషు అనే పేరు వినగానే ఆటోమేటిక్గా వెనక్కి తిరిగి చూసి నవ్వింది ప్రాప్తి. లేదు బ్రో, వచ్చి ఫైవ్ మినిట్స్ అయ్యింది, తర్వాతే మొదలు పెట్టాను అంటూ ప్రాప్తిని చూశాడు నవ్వుతూ. అశ్వినా అస్సలు గుర్తుపట్టలేదు అనుకుంటూ చూస్తూ నిలబడి నవ్వుతుంది ప్రాప్తి షాకింగ్గా. చూసావా, ఏ అమ్మాయి అయినా నన్ను తిరిగి చూడాల్సిందే అంటాడు నవ్వుతూ అశ్విన్. ముగ్గురు నవ్వుకుంటారు. అప్పుడే రావణ్ ఎంట్రీ ఇచ్చాడు. వాళ్ళ ఫేస్లపైన నవ్వులు మాయమయ్యాయి. ప్రాప్తి వెళ్ళు, ఇవాళ నుంచి నువ్వే అగస్త్యకి అసిస్టెంట్వి అని చెప్తాడు సుధీర్. దాంతో ఫాస్ట్గా ఎదురెళ్ళి గుడ్ మార్నింగ్ సార్ అని చెప్తుంది అగస్త్యకి.
అతను కింది నుంచి మీ దాకా చూస్తాడు. మళ్ళీ ఏం తప్పు చే తీస్తాడో అనుకుంటూ తన శారీ సెట్ చేసుకుంటుంది Prapti. Light lemon yellow colour plain శారీలో చాలా బాగుంది. నేను ఆఫీస్కి వెళ్తుంటే నా ఇంట్లో ఎదురు రావాల్సింది ఆఫీస్లో ఒక ఎంప్లాయీలా ఎదురు వస్తుంది. అంతా నా కర్మ అనుకుంటూ, ఏంటి మీటింగ్స్ పెట్టారు? నేను వచ్చి రిబ్బన్ కటింగ్ చేస్తే కానీ మీ వర్క్ స్టార్ట్ చెయ్యరా అని స్టాఫ్తో పాటు వీళ్ళని కూడా అనేశాడు అగస్త్య. అందరూ కామ్గా వర్క్ చేసుకుంటూ ఉంటారు. ప్రాప్తి మాత్రం భయపడుతూ నిలబడింది. సుధీర్ కూడా వెళ్ళిపోయాడు. నువ్వేంటి ఇక్కడ? సీరియస్గా అడుగు అడుగుతాడు అశ్విన్ని. అది అన్నయ్య, నిన్న కొత్త కంపెనీ విషయంలో చిన్న అడ్వైస్ కోసం వచ్చాను. మీరు ఇంకా ఆఫీస్కి రాలేదని మీ అసిస్టెంట్ ప్రాప్తి గారితో మాట్లాడుతున్నాను అంటాడు ఇరిటేట్ చేస్తూ. నీకు అడ్వైస్ ఇవ్వడానికి నేనేం కంపెనీ పెట్టుకోలేదు. ఏదైనా ఉంటే ఫోన్లో కూడా అడగొచ్చు. ఇలా వచ్చి నీ టైం నా టైం వేస్ట్ చేయకు, వెళ్ళు ఆఫీస్కి అంటాడు అగస్త్య ఆర్డర్ వేస్తూ. అబ్బా, తమ్ముడు అన్న సెంటిమెంట్ కూడా లేదా ఈ మనిషికి? మరీ ఓవర్ చేస్తున్నాడు. ఇతనే పెద్ద బిజినెస్ మ్యాన్ అని, ఇండియన్ గవర్నమెంట్కి ఈయన వల్లే నడుస్తున్నట్టు పెద్ద బిల్డప్ అని నోటికొచ్చినట్టు తిట్టుకుంది ప్రాప్తి మనసులో. ఓకే అన్నయ్య, బాయ్. బాయ్ ప్రాప్తి గారు, సీ you again అంటూ వెళ్ళిపోయాడు ఆయుష్. వెంటనే ప్రాప్తి వైపు తిరిగి, మీరేంటి బొట్టు పెట్టి చెప్తే కానీ లోపలికి రారా అంటూ విసుగ్గా లోపలికి వెళ్ళిపోయాడు అగస్త్య. తను వెళ్ళి ఫైల్ ఓపెన్ చేసి షెడ్యూల్ చదవగానే, రాగానే షెడ్యూల్ చదవడమేనా? నా ఆఫీస్ వర్క్ కాఫీతో స్టార్ట్ అవుతుంది, వెళ్ళి కాఫీ తీసుకురా అన్నాడు అగస్త్య. వెంటనే కోపంగా ఫైల్ టేబుల్ పై పెట్టి విసుగ్గా బయటికి వచ్చింది ప్రాప్తి. కాఫీ కౌంటర్ దగ్గరికి వెళ్ళి పాలు తీసుకొని కాఫీ మిషన్లో వేస్తూ ఉంటుంది. అప్పుడే ఒక అమ్మాయి వచ్చి హలో అంటుంది వెనక నుంచి. ఇటువైపు తిరిగి ఎస్, what you want అని అడిగింది ప్రాప్తి. అగస్త్య సార్ ఛాంబర్ ఎక్కడా అని అడిగింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయిని కింది నుంచి పై వరకు చూస్తుంది ప్రాప్తి. వైట్ కలర్ షార్ట్ ఫ్రాక్లో చేతిలో క్యాచీ పట్టుకొని హై హీల్స్ ఫుల్ మేకప్తో ఉంది ఆ అమ్మాయి. ఉన్నారు, మీరెవరు అని అడిగింది ప్రాప్తి. నా పేరు అలక్షణ, సార్కి పియ్యంగా అపాయింట్ చేశారు వాళ్ళ ఫాదర్ రఘురామ్ సార్, ఈ రోజే జాయినింగ్ అంది స్టైల్గా. పిఏ, వావ్ అని ప్రాప్తి గాలిలో తేలిపోయింది.
అమ్మయ్య, ఇదొక్కటి చాలు నాకు అగస్త్య పనులన్నీ తప్పుతాయి. అమ్మ, మొత్తానికి దేవుడు కాపాడాడు అనుకుంది ప్రాప్తి హ్యాపీగా. Nice meeting you Alakshana, I'm Prapti. కొత్త ప్రాజెక్ట్ వర్క్ కోసం వచ్చాను. Just three months. మాది వేరే కంపెనీ. ఎనీహౌ రండి, welcome to your first day duty అంటుంది ప్రాప్తి. Thank you అంది అలక్షణ స్టైల్గా. సార్ లోపల ఉన్నారు అంటూ కాఫీ కప్పు పట్టుకొని ఆ అమ్మాయిని తీసుకుని లోపలికి వెళ్ళింది ప్రాప్తి. సార్ మీకోసం ఈ అమ్మాయి వచ్చింది అంటూ అలక్షణని చూపిస్తుంది ప్రాప్తి. ఎవరు ఈ అమ్మాయి? ఎందుకు లోపలికి వచ్చింది? ఎందుకు తీసుకొచ్చావు? నేనేమో అపాయింట్మెంట్ ఇవ్వలేదే. అట్లీస్ట్ ఆ అమ్మాయిని తీసుకొచ్చే ముందు నా పర్మిషన్ తీసుకోవాలని కూడా తెలీదా? అరిచేశాడు అగస్త్య. భయపడిపోయింది అలక్షణ. అమ్మో, ఈయన ఆంటీ వాళ్ళ కొడుకు, సూట్ వేసుకున్న రాక్షసుడిలాగా ఉన్నాడే అనుకుంటూ. ఎందుకు సార్ బీపీ రేస్ చేసుకుంటారు? ఈ అమ్మాయి రికమెండేషన్తో వచ్చింది, అందుకే తీసుకొచ్చాను అంది Prapti. Recommendation? I hate recommendation. ఇలాంటి వాళ్ళు నా ఛాంబర్కి కాదు కదా, నా ఆఫీస్లో అడుగు పెట్టడానికి వీల్లేదు. పంపే అమ్మాయిని అంటూ అరిచాడు అగస్త్య మళ్ళీ. సారీ సార్, అటువైపు నుంచి రికమెండేషన్ చాలా గట్టిగా ఉంది, పంపించలేను అంటుంది ప్రాప్తి. ఏంటి కామెడీగా ఉందా నన్ను చూస్తే అని అరిచాడు మళ్ళీ అగస్త్య. టెన్నిస్ కోర్టులో టెన్నిస్ చూస్తున్నట్టు ఇద్దరి వైపు తల అటు ఇటు తిప్పుతూ చూస్తుంది అలక్షణ. ఇలాంటివి నేను అస్సలు ఎంకరేజ్ చేయను. ఇంతకీ ఎవరు రికమెండేషన్ చేసింది? అడిగాడు కోపంగా అగస్త్య. మీ ఫాదర్ రఘురామ్ సార్ అంది ప్రాప్తి. అంతే వెనక్కి తగ్గాడు. వెంటనే అగస్త్య రఘురామ్కి కాల్ చేసి కాసేపు మాట్లాడి, ఏంటి పియ్యేనా? అవసరం లేదు డాడ్, నాకు ఆల్రెడీ ఒక పియ్యే ఉంది అంటూ ప్రాప్తి వైపు చూస్తాడు. కోపంగా చూస్తుంది, కానీ మనసులో మాత్రం చాలా హ్యాపీగా ఉంది అగస్త్య ఇబ్బంది పడడం. కాసేపు మీరు బయట ఉండండి అంటూ అరుస్తాడు. ప్రాప్తి ఆ అమ్మాయిని తీసుకుని బయటికి వెళ్ళిపోతుంది. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.